రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రకాశం జిల్లాలో ఉన్న ముప్పై ఎనిమిది మండలాలు, ఎనిమిది మున్సిపల్ కార్పొరేషన్లకు కలిపి పదమూడు వందల ఐదు యూనిట్లు మంజూరు అయ్యాయని, ఈ అవకాశాన్ని జిల్లా ఎస్సీ వర్గానికి చెందిన ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎస్సీ కార్పొరేషన్ ఈ.డి అర్జున్ నాయక్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మన ప్రకాశం జిల్లా S C action plan G O M S number ఐదు ప్రకారం మరి రావడం జరిగింది. ఈ యాక్షన్ ప్లాన్ ప్రకారం మన జిల్లాకి పదమూడు వందల ఐదు యూనిట్స్ని మంజూరు చేయడం జరిగింది. ఈ పదమూడు వందల ఐదు యూనిట్స్ అన్నీ కూడా ముప్పై ఎనిమిది మండలాలకి అలాగే ఎనిమిది మున్సిపాలిటీలకి జిఓఎంఎస్ నెంబర్ ఇరవై ఐదు ప్రకారం మండలాలు అలాగే మున్సిపాలిటీలో ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన మరి కేటాయింపులు జరగడం జరుగుతుంది. ఎవరైతే ఇరవై ఒక్క సంవత్సరం నుండి యాభై సంవత్సరాలు వయసు ఉన్నటువంటి యువతి యువకులు ఈ యాక్షన్ ప్లాన్లో ఓబిఎంఎంఎస్ ద్వారా నమోదు చేసుకోవడానికి అర్హులు. ఈ యాక్షన్ ప్లాన్లో ముఖ్యంగా మూడు విభాగాల్లో ఈ పదమూడు వందల ఐదు యూనిట్స్ని కేటాయింపులు చేయడం జరిగింది. మొదటి విభాగంలో ఐఎస్బి సెక్టార్ అంటారు. ఈ సెక్టార్లో ఐఎస్బి సెక్టార్లో రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు అరవై శాతం సబ్సిడీతో, ఐదు శాతం లబ్ధిదారుని వాటాతో, మిగిలిన భాగం బ్యాంకు లోను రుణం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అర్హత కలిగినటువంటి యువతి యువకులు మరి ఓబిఎంఎంఎస్లో పేర్లు నమోదు చేసుకోవాల్సింది కోరుతున్నాను. అలాగే మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు నలభై శాతం రాయితీతో, ఐదు శాతం లబ్ధిదారుని వాటాతో మిగిలిన భాగం బ్యాంక్ లోన్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు మరియు పది లక్షల పైన ఉన్న లోన్లు కూడా మంజూరు చేయడం జరుగుతుంది. దీనిలో నలభై శాతమే మరి సబ్సిడీ రూపంలోను, ఐదు శాతం లబ్ధిదారుని వాటాగాను, మిగిలిన భాగం బ్యాంక్ లోన్గా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మరి రవాణా విభాగం, దీంట్లో కార్లు, ఈ ఆటోలు, గూడ్స్ ఆటోలు మంజూరు చేయడం జరిగింది. ఈ ఇవన్నీ కూడా నలభై శాతం, యాభై శాతం కార్లు అయితే యాభై శాతం రాయితీతో ఇవ్వడం జరుగుతుంది. అలాగే గూడ్స్ ఆటోలు కూడా యాభై శాతం రాయితీతో ఇవ్వడం జరుగుతుంది.
ప్యాసింజర్ ఆటోలు కూడా యాభై శాతం రాయితీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి అర్హత గల లబ్ధిదారులందరూ కూడా వెబ్సైట్లో పేర్లు నమోదు చేసుకోవాల్సింది కోరుచున్నాను. ఈ యాక్షన్ ప్లాన్లో ముఖ్యంగా ఒక పది యూనిట్లకు మాత్రమే ఎటువంటి అర్హత అవసరం లేదు. మిగిలిన ఇరవై రెండు యూనిట్స్కి మాత్రం వారు చే అప్లై చేసుకున్న యూనిట్కి ఏ అర్హత ఉందో దానికి సంబంధించిన పత్రాలన్నీ కూడా అప్లోడ్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. అలాగే వ్యవసాయ విభాగంలో మన జిల్లాకి పన్నెండు డ్రోన్స్ ఇవ్వడం జరిగింది. ఈ డ్రోన్స్ అన్నీ కూడా ఈ పన్నెండు కూడా మరి కాన్స్టిట్యున్సీకి ఒకటి చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్కడైతే ఈ డ్రోన్స్ అవసరాలు ఎక్కువగా ఉన్నాయో వ్యవసాయ పరంగా గుర్తించి మరి మున్సిపాలిటీలకు కానీ మండలాలకు కూడా అదనంగా కేటాయింపులు చేయడం జరుగుతుంది. కాబట్టి గత గతంలో మరి యాక్షన్ ప్లాన్ రాలేదు కాబట్టి కొత్తగా మనకి యాక్షన్ ప్లాన్ ఈ సంవత్సరం ప్రకటించడం జరిగింది. కాబట్టి మరి యువత అంతా కూడా మీ అర్హతలను బట్టి మీకు కావలసినటువంటి యూనిట్లను ఎంపిక చేసుకొని ఈ నెల పద్నాలుగు నుంచి వచ్చే నెల మే